హలో వ్యూవర్స్, రెండు దేశాల మధ్య 3 రోజుల యుద్ధం, ఇవాల్టి కాల్పుల విరమణ ప్రకటన. ఈ కాల్పుల విరమణ యుద్ధ విరమణ కావాలని కోరుకుందాం. ఇది కేవలం కాల్పుల విరమణ మాత్రమే మిత్రులారా. చాలామంది దీన్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. కాల్పుల విరమణ వేరు, యుద్ధ విరమణ వేరు. రెండు దేశాల మధ్య విదేశీ రాయబారులు కలిసి మాట్లాడుకొని తాత్కాలికంగా కాల్పుల విరమణను ప్రకటన చేశారు. ఇండియా పాకిస్తాన్ ఈ రెండు దేశాల మధ్య 3 రోజుల నుంచి యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో పదుల సంఖ్యలో పౌరులు, సైనికులు మరణించారు. పాకిస్తాన్ సైనికులు మరణించారు, ఇండియా సైనికులు మరణించారు, పౌరులు మరణించారు, కొందరు అధికారులు మరణించారు. భవనాలు కూలిపోయాయి, సామాన్య పౌరుల భవనాలు కూలిపోయాయి బాంబు దాడుల వలన, రాకెట్ లాంచర్ల దాడుల వలన పంట నష్టం జరిగింది. యుద్ధం జరిగితే ఏం జరుగుతుంది మనందరికీ తెలుసు. ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, 1000 సంవత్సరాల కిందటైనా, వేల సంవత్సరాల కిందటైనా, వర్తమానంలోనైనా యుద్ధం జరిగితే ఏం జరుగుతుంది? యుద్ధం జరిగితే ప్రాణ నష్టం జరుగుతుంది, యుద్ధం జరిగితే ఆస్తి నష్టం జరుగుతుంది, యుద్ధం జరిగితే శాంతిని కోల్పోయి అశాంతిలోకి వెళ్ళిపోతాం, యుద్ధం జరిగితే ధరలు అమాంతంగా పెరిగిపోతాయి, యుద్ధం జరిగితే అనేక రకాల సమస్యలు మన ముందుకు వస్తాయి. 3 రోజుల్లోనే మనం అనుభవంలోకి తెచ్చుకున్నాం ఇవన్నీ. అయితే శాంతి కాముకులైన వారందరూ ప్రపంచంలో ఏం కోరుకుంటారు? యుద్ధం జరగకూడదు అని కోరుకుంటారు. ఈ దేశ పౌరులుగా యుద్ధం జరగకూడదు అని కోరుకుందాం, ప్రపంచమంతా కోరుకుందాం. ప్రపంచమంతా యుద్ధాలు లేని రోజు కోసం తపన పడదాం. బుద్ధుడు నడయాడిన నేలలో యుద్ధము లేని రోజు కోసం మనందరం ఆలోచనలకు పదును పెడదాం. నేను ఇలా మాట్లాడితే ఎవరైనా సరే నా మీద సోషల్ మీడియా రూపంలో, ఇంకో రూపంలో, ఏదో పద్ధతుల్లో దాడి చేసే అవకాశం కూడా ఉన్నది. యుద్ధము జరగకూడదని నేను మాత్రమే కోరుకోవటం లేదండి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కోరుకుంటున్నాడు, చైనా అధ్యక్షుడు కోరుకుంటున్నాడు, రష్యా అధ్యక్షుడు కోరుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది, ఇతర కమ్యూనిస్టు పార్టీలు కోరుకుంటున్నాయి, మేధావులు కోరుకుంటున్నారు, ప్రతిపక్షాలు కోరుకుంటున్నాయి. ఒక పౌరుడిగా నేను కోరుకుంటున్నాను, మోడీ గారు కూడా కోరుకుంటున్నారు. యుద్ధం జరగకూడదనే కోరుకుంటారు ఎవరైనా. ఎందుకంటే లక్షల కోట్ల డబ్బును ఖర్చు పెట్టి ఆయుధాలని కొని, ఆయుధాలని ఉపయోగించి మన సైనికులు చనిపోతే, ఆ సైనికులకు కుటుంబాలుంటే, ఆ కుటుంబాలు రోదన వినిపిస్తుంటే ఎవరమైనా ప్రశాంతంగా ఎలా ఉండగలం? కనుక అందరం యుద్ధం జరగకూడదనే కోరుకుందాం. ట్రంప్ గారికి ఒక ఆలోచన వచ్చిందట. అమెరికా అధ్యక్షుడు, ప్రపంచానికే అధినేతలా భావించే అమెరికా అధ్యక్షుడికి ఒక ఆలోచన వచ్చింది, యుద్ధం జరగకూడదని.
ఇవాళ ప్రపంచంలో చాలా దేశాల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. Ukraine, Russia, Israel, Palestine, America, Yemen, India, Pakistan. ఇవి నేరుగా బాంబుల మోతతో జరుగుతున్న, తుపాకుల గుల్ల వర్షంతో జరుగుతున్న యుద్ధాలు. గుల్ల వర్షాలు లేకుండా, బాంబుల మోత లేకుండా జరిగే అంతర్యుద్ధాలు ఉంటాయి, మౌనంగా జరిగే యుద్ధాలు కూడా ఉంటాయి. కనుక కనీసం ఇప్పుడు ప్రపంచంలో ఒక 10 దేశాలు యుద్ధంలో నిమగ్నమై ఉన్నాయి. ఇవి పెద్ద పెద్ద దేశాలు. అందుకే మనం అందరం శాంతి కావాలని కోరుకుందాం. ఈ కాల్పుల విరమణ యుద్ధ విరమణ వైపుగా వెళ్ళాలని ఆశిద్దాం. విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి నిన్న సాయంత్రం 6 గంటలకి విక్రమ్ మిస్రీ, భారతదేశ విదేశీ వ్యవహారాల కార్యదర్శి విక్రమ్ మిస్రీ నిన్న సాయంత్రం 6 గంటలకి కాల్పుల విరమణ ప్రకటన చేశాడు. మనం అందరం విన్నాం, చాలా సంతోషం. ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. పాకిస్తాన్, ఇండియా రెండు దేశాల మధ్య కాల్పుల విరమణకు సంబంధించిన ఒక ఆలోచన జరిగింది. ఈ రెండు దేశాలు శాంతికి అంగీకరించాయని అంతకుముందు కొద్ది ముందే, అంటే మన విదేశీ వ్యవహారాల కార్యదర్శి విక్రమ్ గారి ప్రకటన కన్నా ముందే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన చేశాడు. ట్రంప్ ప్రకటన చేసిన తర్వాత ఈ రెండు దేశాల కార్యదర్శులు, అధికారులు కాల్పుల విరమణ సంబంధించిన ప్రకటన చేశారు. కనుక ట్రంప్ కోరుకున్నాడా యుద్ధం ఆగిపోవాలని? ఏమో తెలియదు. కొన్ని వాస్తవాలు కొన్ని సందర్భంలో మాట్లాడకుండా ఉండటమే బాగుంటుందేమో. పాక్ ఇండియా సంయమనం పాటించాలని, పాకిస్తాను ఇండియా సంయమనం పాటించాలని అమెరికా ప్రకటన చేసింది, కోరుకున్నది. చైనా ప్రకటన చేసినది, కోరుకున్నది. సౌదీ ప్రకటన చేసింది, కోరుకున్నది. G7 దేశాలు విజ్ఞప్తి చేశాయి. ఇరు దేశాలు అంటే పాకిస్తాను, ఇండియా ఇరు దేశాలు వివేకాన్ని, జ్ఞానాన్ని ప్రదర్శించాయని నిన్న ట్రంప్ గారు అన్నారు. ట్రంప్ గారు మన వివేకం గురించి, మన జ్ఞానాన్ని గురించి మాట్లాడుతున్నారు. మనం మనం కొట్టుకుంటే మూడో వాడికి లాభం అనే సామెత ఉంది కదా. ట్రంప్ గారు భారతదేశ జ్ఞానం గురించి, భారతదేశ వివేకం గురించి మాట్లాడుతున్నారు. సంతోషమే. కానీ ఈ దేశంలో వివేకవంతులు ఎందరో ఉన్నారు, ఈ దేశంలో జ్ఞానవంతులు ఎందరో ఉన్నారు. వారందరూ ఏది మంచి ఏది చెడు అని ఆలోచించే ఔచిత్యం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఆలోచించే ఔచిత్యం ఉన్న వాళ్ళు యుద్ధం జరగకూడదనే కోరుకుంటున్నారు, దేశం శాంతియుతంగా ఉండాలని కోరుకుంటున్నారు. గత 5-6 రోజుల్లో ఒక వాతావరణం, యుద్ధానికి సంబంధించిన వాతావరణం, 3 రోజుల యుద్ధం, ఈ 5-6 రోజుల కాలంలో దేశం ఏమి సాధించిందో, ఏం కోల్పోయిందో ప్రకటించాలని, దేశ ప్రజలకు చెప్పాలని కాంగ్రెస్ నేత పవన్ ఖేడా కోరారు. ఇది నేను కోరుతున్నది కాదండి. 100 మంది పార్లమెంటు సభ్యులున్న కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు పవన్ ఖేడా ఏం కోరాడు అంటే, ఈ 5-6 రోజుల కాలంలో దేశం ఏం సాధించిందో, ఏం కోల్పోయిందో ప్రజలకు చెప్పాలని, ప్రత్యేక పార్లమెంటు సమావేశాలు పెట్టాలని ప్రతిపక్షాలన్నీ అడుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు వివిధ దేశాలు, అధినేతలు, పార్టీలు, నాయకులు ఏం మాట్లాడారో నేను మీ ముందు ఉంచాను. ఇక్కడ ఎక్కడ నా అభిప్రాయాన్ని మీకు వాచ్యంగానూ చెప్పలేదు, ధ్వనిగాను చెప్పలేదు. భిన్నమైన అభిప్రాయాలను మాత్రమే మీ ముందు ఉంచాను అవగాహన కోసం. అయితే ఈ రెండు దేశాలు కాల్పుల విరమణకు సంబంధించిన ప్రకటన చేయటం వ్యక్తిగతంగా నేను స్వాగతిస్తున్నా, దేశంలో అందరూ స్వాగతించాలని కోరుకుంటున్నా. యుద్ధం జరిగినప్పుడల్లా పాకిస్తాను ప్రజలైనా ఇండియా ప్రజలైనా అక్కడి చిన్నపిల్లలు మరణిస్తారు, ఇక్కడి చిన్నపిల్లలు మరణిస్తారు, అక్కడి స్త్రీలు మరణిస్తారు, ఇక్కడి స్త్రీలు మరణిస్తారు, అక్కడి సైనికులు మరణిస్తారు, ఇక్కడి సైనికులు మరణిస్తారు, అక్కడి ప్రజల ఆస్తి నష్టం జరుగుతుంది, ఇక్కడి ప్రజల ఆస్తి నష్టం జరుగుతుంది. సామాన్య ప్రజలు ఉంటారు ఇందులో. ధనవంతులైన వాళ్ళు, పెట్టుబడిదారులైన వాళ్ళు, భూస్వాములైన వాళ్ళు చాలా సురక్షితమైన ప్రదేశాల్లో నివాసం ఏర్పాటు చేసుకొని ఉంటాం గనక మనకి ఎలాంటి నష్టం జరగదు. సామాన్యులకే, సరిహద్దుల్లో ఉన్న సామాన్యులకే యుద్ధం వలన నష్టం జరుగుతూ ఉంది. అందుకే యుద్ధం జరగొద్దని కోరుకుందాం. ఈ యుద్ధం ఎందుకు జరిగింది మనందరికీ తెలుసు. నా యూట్యూబ్ ఛానల్లో చాలామంది మిత్రులు కింద కామెంట్లు పెట్టారు. నా పేరును చూసి, నేను కాసీం అనే పేరుంది కనుక నా పేరు కాసీం మాత్రమే, కాసీం కాదు, కాసీం మాత్రమే. మా తాత కాశన్న, నేను కాసీం. కానీ అందరూ ఏమనుకుంటున్నారంటే కాసీం అనగానే ముస్లిం అనుకొని పహల్గాములో జరిగిన దాడి గురించి ఖండన చేస్తూ వీడియో చేయలేదని, వీడియో ఎందుకు చేయలేదంటే నేను ముస్లిం కనుక వీడియో చేయలేదని చాలామంది కామెంట్స్ పెట్టారు. చాలా సందర్భాల్లో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నా ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా మా అమ్మ నాన్న నాకు కాసిం అనే పేరు పెట్టారు. మేము భారతదేశంలో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో మాదిగ కులంలో పుట్టాం, అంటరాని కులంలో పుట్టాం. నాకు ఏ మత విశ్వాసాల పట్ల అంగీకారం లేదు. మత విశ్వాసాలు కలిగిన వారి పట్ల గౌరవభావం ఉన్నది. వారి అభిప్రాయాలని నేను గౌరవంగా చూస్తాను. ఎవరైనా ఏ మతాన్నైనా ఆచరించుకోవచ్చు. భారత రాజ్యాంగం ఈ అవకాశాన్ని కల్పించింది. నేను హిందువు కాదు, నేను ముస్లిము కాదు, నేను భారతదేశంలో ఒక అంటరాని మాదిగ కులంలో పుట్టినవాడిని. కనుక పహల్గాములో జరిగిన దాడిని ఇతరత్ర మీడియా, TV9 లాంటి మీడియాలోనే నేను మాట్లాడాను, ఖండించాను. మాట్లాడిన విషయాన్నే మళ్ళీ మళ్ళీ మాట్లాడటం ఔచిత్యం కాదు గనక నేను ప్రత్యేకమైన వీడియో చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో ద్వారా పహల్గాములో జరిగిన దాడిని ఖండిస్తున్నాను. అక్కడ చనిపోయిన వాళ్లకు వినమ్రంగా నివాళి ప్రకటిస్తున్నాను. వాళ్ళు హిందువులైనా ముస్లింలైనా వాళ్ళు మనుషులు అనే భావాన్ని కలిగి ఉంటాను. మనుషులు ఎవరైనా మరణించటం అది బాధాకరమే, ఆ కుటుంబాలకు మాత్రమే కాదు సమాజానికి. నవవధువులు, ఆ నవవధువుల్లో వరుడు కూలిపోవటం, ఆ వధువు కన్నీటి పర్యంతం కావటం మనం అందరం చూశాం. 2-3 కుటుంబాలు, కుటుంబం ముందే మరొక్కరిని పట్టుకొని కాల్చి చంపటాన్ని కూడా చూశాం. ఇది దుర్మార్గం, ఇది అన్యాయం, ప్రపంచమంతా ఖండించింది. ఎవరైనా ఇలాంటి దుర్మార్గాన్ని ఖండించవలసిందే. సమాజంలో అలజడి రేపే, సమాజంలో ఆందోళన కలిగించే, సమాజంలో భయాన్ని కలిగించే సమూహాలు ఎవరైనా, వ్యక్తులు ఎవరైనా, సంఘాలు ఎవరైనా వారు ఈ సమాజానికి విఘాతం కలిగించే వారిగానే నేను భావిస్తాను. మతం పేరు మీద, విశ్వాసం పేరు మీద సంస్థలు పెట్టుకొని ప్రజలని చంపేయటం ఇది అన్యాయమైంది. కనుక పహల్గాములో దాడి జరిగింది, 20కి మంది పైగా అక్కడ ఒరిగిపోయారు. దాని నేపథ్యంలో ఉగ్రవాదుల శిబిరాలని ధ్వంసం చేయడం కోసమని భారతదేశ అధికారులు, రాజకీయ నాయకులు, ప్రధానమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని యుద్ధంలోకి ప్రవేశించారు. అయితే ఇప్పుడు కాల్పుల విరమణ చేసినందుకు వారందరికీ ఈ సందర్భంగా సైన్యాధిపతులందరికీ కృతజ్ఞతలు చెప్పాలి. గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు, సముచిత ఆలోచన చేసినందుకు.